హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు వీకోటా మార్కెట్లో యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై నాలుగు రూపాయలు టాప్ రేట్ పలికింది థర్టీ ఫోర్ రూపీస్ సన్న చిక్కుడు ముప్పై ఏడు రూపాయలు థర్టీ సెవెన్ రూపీస్ పెన్సిల్ బీన్స్ డెబ్బై ఎనిమిది రూపాయలు సెవెంటీ ఎయిట్ రూపీస్ రింగ్ బీన్స్ యాభై ఒక్క రూపాయి ఫిఫ్టీ వన్ రూపీస్ వైట్ బీన్స్ యాభై ఏడు రూపాయలు ఫిఫ్టీ సెవెన్ రూపీస్ మిర్చి యాభై ఏడు రూపాయలు ఫిఫ్టీ సెవెన్ రూపీస్ బీరకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ కాకరకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ పన్నీర్ కాకరకాయలు ఇరవై నాలుగు రూపాయలు ట్వంటీ ఫోర్ రూపీస్ సొరకాయలు పది రూపాయలు టెన్ రూపీస్ పాలెం వంకాయలు పదిహేడు రూపాయలు సెవెంటీన్ రూపీస్ వరి వంకాయలు పన్నెండు రూపాయలు ట్వెల్వ్ రూపీస్ ఉజాల వంకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ పదహారు రూపాయలు సిక్స్టీన్ రూపీస్ ముల్లంగి పన్నెండు రూపాయలు ట్వెల్వ్ రూపీస్ క్యారెట్ ఇరవై ఎనిమిది రూపాయలు ట్వంటీ ఎయిట్ రూపీస్ బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ అలసంద ఇరవై ఏడు రూపాయలు ట్వంటీ సెవెన్ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ టూ ట్వంటీ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట పది రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ వన్ టెన్ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ఇరవై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ వన్ ట్వంటీ రూపీస్ బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ ఆరు వందల యాభై రూపాయలు ఫార్టీ సెవెన్ కేజీ బ్యాగ్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ నాటి కొత్తమీరి కట్ట పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట తొమ్మిది రూపాయలు నైన్ రూపీస్ పుదీనా కట్ట తొమ్మిది రూపాయలు నైన్ రూపీస్ కరివేపాకు కట్ట నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ టొమాటో పదహైదు కేజీల బాక్స్ నూట పది రూపాయలు పలికాయి